హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 5వ తరగతి ఏపీ గవర్నమెంట్ చూస్తూ ఉన్నాము. మొట్టమొదటి లెసను ఏ దేశమేగినా అనేటువంటి పాఠాన్ని మనము చూడబోతున్నాము. ఇక్కడ చూడండి, జాతీయ జెండా ఎగురుతూ ఉంది. జాతీయ జెండాని ఎగరవేస్తూ ఉన్నారు. రాయప్రోలు సుబ్బారావు గారు 13/3/1892 30/6/1984లో రాయప్రోలు సుబ్బారావు అభినవ నన్నయ బిరుదాంకితుడుగా, నవ్య కవితా పితామహుడిగా పేరు పొందారు. అంటే కొత్త కవిత్వాలను ఈయన రాయడం మొదలుపెట్టాడు. తృణకంకణము, స్నేహలత, స్వప్నకుమారము, కృష్ణకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల మొదలైన కావ్యాలను రచించారు. రమ్యాలోకము, మాధురీ దర్శనము అనేటువంటి లక్షణ గ్రంథాలు కూడా రాశారు. వీరి భాషా సేవను గుర్తించినటువంటి భారత ప్రభుత్వము పద్మభూషణ్తో సత్కరించింది. ఈయన రచించినటువంటి గ్రంథాలు వచ్చేసి అనేకమైనటువంటి గ్రంథాలు మనం చూసాము. ఈ యొక్క రచించినటువంటి గ్రంథాల పుస్తకాలు మనము గమనించాము. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆయనకి అనేకమైనటువంటి బిరుదులు కూడా ఇవ్వడం జరిగింది. భారత ప్రభుత్వం పద్మభూషణ్తో ఈయన్ని సత్కరించడము జరిగింది. ఏ దేశమేగినా. ఇక్కడ చూడండి, పిల్లలు వచ్చేసి విధ విధమైనటువంటి డ్రెస్సులు వేసుకొని, దుస్తులు వేసుకొని వీళ్ళు నిల్చుకొని ఉన్నారు. ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఇక్కడ వచ్చేసి ఏ దేశానికి నువ్వు వెళ్ళినా సరే, లేదా ఎందు కాలిడినా, ఏ దేశంలో నువ్వు కాలు పెట్టినా సరే, నీ ఏ పీఠమెక్కినా, పీఠము అంటే ఏ అధికారంలోకి వెళ్ళినా సరే, ఎవ్వరేమనినా, ఎవరు వచ్చేసి నిన్ను ఏమన్నా సరే, కానీ నీ యొక్క భారత తల్లిని అంటే భారతదేశాన్ని మటుకు పొగడరా నీ తల్లి భూమి భారతిని, నీ భారతదేశాన్ని పొగుడు. నిలుపురా నీ జాతి నిండు గౌరవము, నీ యొక్క జాతి గౌరవాన్ని నిలుపుము. ఏ దేశానికి వెళ్ళినా సరే, నువ్వు ఏ అధికారంలో ఉన్నా సరే, లేదా నువ్వు వచ్చేసి ఎక్కడ కాలం మోపినా సరే, నీ యొక్క భారతదేశాన్ని మటుకు మరవద్దు, నీ యొక్క భారతదేశ గౌరవాన్ని పెంచు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జనించినాడవి స్వర్గ ఖండమున ఏ మంచి పువ్వులన్ ప్రేమించినావో నిన్ను జూచే ఈ తల్లి కనుక గర్భమున. ఇక్కడ వచ్చేసి ఏ పూర్వ ఫలమో పుణ్యమో, ఈ యొక్క నీకు ఏ పూర్వ పుణ్యమో తెలియదు కానీ, ఏ యోగ బలమో తెలియదు కానీ, ఈ యొక్క భూమి యందు నువ్వు జన్మించినావు, ఈ యొక్క భారత భూమినందు స్వర్గ ఖండమునందు జన్మించావు. ఏ మంచి పువ్వులను ప్రేమించినావో నిన్ను చూచే ఈ తల్లి కనక గర్భమున, నిన్ను ఈ యొక్క భారతదేశంలో నిన్ను ఈ యొక్క తల్లి నిన్ను చూసినది. క్రికెట్ వీరులు, తర్వాత వచ్చేసి న్యాయమూర్తులు, వైద్యులు, తర్వాత వచ్చేసి నేవీ, తర్వాత వచ్చేసి టీచర్లు, పోలీస్ ఉద్యోగులు కావచ్చు, లేదా వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఆస్ట్రోనర్స్ కావచ్చు.
ఈ విధంగా లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేరురా మన వంటి పౌరులింకెందు, సూర్యుని వెలుతురుల్ సోకునందాక ఓడల జెండాలు ఆడునందాక. ఇక్కడ వచ్చేసి ఇటువంటి భూమి మనం ఎక్కడా చూడలేము. ఎటువంటి పౌరులము, ఇటువంటి మన భారతదేశంలో పుట్టినటువంటి పౌరులము మనం ఇంకెక్కడా చూడలేము. సూర్యుని వెలుతురల్ సోకునందాక ఓడల జెండాలు ఆడునందాక, మన యొక్క భారతదేశం యొక్క జెండాను వచ్చేసి అనేకమైనటువంటి ఓడల పైన నిలుపుము, మన భారతదేశాన్ని జెండాను వచ్చేసి నిలుపుము, మన భారతదేశ గౌరవాన్ని పెంచుము అని చెప్పేసి దీని యొక్క అర్థము. అందాక గల ఈ ఎనంత భూతల్లిని మన భూమి వంటి చల్లని తల్లి లేదు, పాడరా నీ తెనుగు బాలగీతములు, పాడరా నీ వీర భావ భారతము. అందాక ఈ యొక్క భారతదేశములో ఉన్నటువంటి ఇటువంటి ఒక చల్లని తల్లి, మన భారతదేశం వంటి చల్లని తల్లి మనం ఇంకెక్కడా చూడలేము. అదే కాకుండా మన యొక్క తెలుగు బాల గీతాలను వచ్చేసి అన్ని చోట్ల వచ్చేసి పెంచుము, మీ యొక్క వీర గాథలను అందరికీ వినిపించుము, మన భారతదేశ గౌరవాన్ని పెంచండి అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ చూడండి, మనకు పదాలకు అర్థాలు. పీఠము అంటే గద్దె లేదా సింహాసనము, యోగము అంటే అదృష్టము, స్వర్గ ఖండము స్వర్గము లాంటి ఈ భారతదేశము, జనియించుట పుట్టుట, తెనుగు అంటే తెలుగు, కాలిడు అడుగుపెట్టు అడుగు పెట్టడం అనమాట, భారతి భారతదేశము, గర్భము కడుపు, సోకు తగులు, అనంతము అంతు లేనటువంటిది మన భారతదేశము. ఇక్కడ చూడండి, ప్రశంసించడము. ప్రశంసించడము అంటే పొగడము. ప్రపంచమంతా కరోనా వంటి మహమ్మారి వ్యాపించినప్పుడు వైద్యులు కావచ్చు, నర్సులు కావచ్చు, పోలీసులు కావచ్చు, పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, ప్రజలను కాపాడడంలో విశేషమైనటువంటి కృషిని చేశారు. వీళ్ళందరూ వారి ప్రాణాలు సైతము పణంగా పెట్టారు. వాళ్ళు కూడా ఎంతోమంది డాక్టర్లు కూడా చనిపోవడం జరిగింది, ఎంతోమంది పోలీసులు చనిపోవడం జరిగింది, ఎంతోమంది నర్సులు చనిపోవడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళ యొక్క సేవలను అందిస్తూనే ఉన్నారు. వాళ్ళ ప్రాణాలు సైతము పణంగా పెట్టారు. మీరు మీ తోటి వారిలోని మంచిని, శ్రమ విలువను ప్రశంసిస్తూ మాట్లాడండి. మనకు తోచినటువంటి సహాయాన్ని మనము చేస్తూనే ఉండాలి. మన వల్ల చేతనైనంత సహాయం అనేటువంటిది మనము చేస్తూ ఉండాలి. ఇక్కడ ఒక పద్యాన్ని ఇవ్వడం జరిగింది. ఇది ఏంటనేది మనం చూద్దాము. ఆంధ్ర భాష యమృత మాంద్రాక్షరంబులు మురువులొలుకు గుండ్ర ముత్యములు ఆంధ్రదేశ మాయురారోగ్యవర్ధకం బాంధ్రజాతి నీతి ననుసరించు. సరే, దీని యొక్క భావం ఏంటి?
ఆంధ్ర భాష అనేటువంటిది అమృతం వంటిది. ఎందుకంటే ఈ యొక్క సంస్కృతం నుంచి వచ్చినటువంటి భాషలో ఇది ఒక మంచి భాష. తెలుగు అక్షరాలు గుండ్రముగా ముత్యాల్లాగా ఉండి అందాలు ఒలుకుతూ ఉంటాయి. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఆంధ్రదేశం యొక్క ఆయుష్ను, ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది. ఆంధ్రజాతి ధర్మాన్ని అనుసరించి నడుచుకుంటుంది. ఈయన వేటూరి ప్రభాకర శాస్త్రి గారు రచించినటువంటి ఈ యొక్క పద్యం యొక్క భావము. ఇక్కడ క్రింది పదాలను చదవండి, మనము నేర్చుకుందాము. ఈ పదాలను వచ్చేసి మనము చిన్న క్లాసుల్లో నేర్చుకొని ఉంటాము. మరలా ఒకసారి చదువుదాము. వల, పనస, ఈత, రమ, ఓడ, చలము, పలక, ఊయల, ఎర, దయ, ఊతం, టంకం, నడవడం, బలపం, రుణం, మలమల, తడక, డమడమ, అమల, ఒక, మర, శంఖం, హంస, ఏతం, ఎండ, ఇల, గంప, జరజర, సకలం, గజగజ.